Hi friends, welcome to our channel. Mogali Rekulu సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు నటి అంజలి. అయితే ఈ సీరియల్ తో మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత లెజెండ్, ఓ లైలా కోసం వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక అంజలి పవన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. అయితే వీరికి చందమామ అంటే దాన్విక శాష అనే కూతురు కూడా ఉంది. ఇక వీరిద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. వీరి పాపతో కలిసి తీస్తున్న ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటారు. అయితే తాజాగా అంజలి తన రెండో ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసి అభిమానులకు శుభవార్త తెలిపారు. అయితే తాజాగా సీమంత వేడుక కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు, అలాగే సినీ ప్రముఖుల మధ్య ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇక ఈ సీమంత వేడుకకు యాంకర్ శ్రవంతి, అంబటి రాయుడు, అలాగే కాబోయే భర్తతో కీర్తి భట్ ఇలా తదితర నటీనటులు హాజరయ్యారు. ఎంతో సందడి చేశారు. అయితే ప్రస్తుతం ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.